బాటలు ఏమి జనాలు మీరు బయట ఉండి చెప్తున్నా తొక్కుతాయి. ఆరవ జత అయినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆశీస్సులతో పోతు ఓబులరెడ్డి గారు, కాండ్లోపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సార్, అందరిని బయట పంపించండి సార్, ఎందుకంటే ఏం దొక్కినా అంటే. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఏమి అన్నీ ఉన్నారు? ఆ! కేక! హాహాహా! ఏడవ జత వారు శ్రీ మరణాథ ఆశీస్సులతో ఎద్దు సురేష్ గారు, చిన్నగులాలూరు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారి పల్లె వారి జత కొనసాగుతున్నాయండి. ఆ! కేక! ఆ! బార్డర్ లైన్ గమనించుకోవాలి. చల్లగా ఉందని చెట్టు కిందికి పోతుండ్రి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏయ్! ఆ! కెవ్వ కేక! హాహాహా! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాయసం సత్రంలో కొత్త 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 ఉడుకుతుంది. తొక్కు! ఆహాహాహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ! హాహా! కేక! ఆహా! అబ్బో! ఏమది? బయలుదేరండి ఏడవ జత వారు. ఎద్దు సురేష్ గారు, చిన్నగులూరు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ!
ఆహా! బయలుదేరి రావాలి. 7వ జత వారు, 8వ జత వారు రెడీ చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. వారు కూడా జత వదలక ముందే జత రెడీగా రావాలి. కేక! ఆ! ఆహా! వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ మిత్రమా. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆహా! ఆహా! ఆ! వాట గుంటికి నడిచి నడుస్తున్నాయి చిన్నగా. ఛార్జింగ్ పెట్టాలా? ఆశావాసి కాదు. ఆ! లేదు, మనుషుల్లో లేదు ఛార్జింగ్, దానిలో ఉంది. ఆ! ఆహా! ఆ! 7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! పట్టా పట్టా తగ్గేదిలే నీ అవ్వా. ఆ! మనుషులు కొట్టారు, రాత్రి జ్వరం వస్తది. ఆ! ఆహా! కెవ్వ కేక! ఆ!
సారి కేకలేయాలి, మించి చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా!
ఇప్పుడు అది ఉరికైతే ఆడికి వెళ్ళలేదు చూస్తాను. ఎన్ని గంటలకు?
మొత్తం ఈత్తనైపో. కేక!
అది మా ఇద్దరు
సమయం 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో ప్రస్తుతానికైతే మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఇప్పుడు ఉంటది సినిమా. 10 నిమిషాల తర్వాత ఛార్జింగ్ పెట్టాల్సింది.
20% అయితే బా.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
మూడోసారి.
అత్తగారింటికి పోవాలి, అమ్మగారింటికి రావాలి, మళ్ళా అత్తగారింటికి పోయి మళ్ళా అమ్మగారింటికి తిరగాల. ఆషామాషి పని కాదు ఇది.
ఇప్పుడు అత్తగారింటి లేదు.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
ఎప్పుడు పోతే చెప్పు.
ఫస్ట్ కొట్టాలంటే కల్లా 13 పట్టలు 16 వేయాల.
రాజ్యాంగం కాదు, అయిపోయి చెప్పి ఇప్పటికి 1000 రూపాయలు ఇచ్చి పందెం చెప్పలే. ఆ 10 రూపాయలు 1000 రూపాయలు ఇస్తాను నేను వేలేవని అందరికి.
పనులు ఎటు చేస్తాడు దండ
అట్లనే అట్లనే ముళ్ళు పడ పెద్ద పెట్టుకుని
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఆపరణ ఇది ఇచ్చాడు.
ఆడ ఎదురుకున్నా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మళ్ళీ ఈ రౌండ్ లో. కానీ అవకాశం ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
మూడో తనంగా
సమయం 3 నిమిషాలు ఉన్నది ఇంకా.
ఫస్ట్ పందెం చెప్పు, చిన్న పందాలు చెప్పాకు.
ఫస్ట్ రావాలంటే
ఫస్ట్ రావాలంటే ఏడున్నావునా?
ఇంకా కానీ
19 కాళ్ళంటే 20 కాళ్ళంటే ఏం యాళ్ళని ఇచ్చి తెగినట్టు అవుతుంది. ఫస్ట్ పందెంలో పెట్టుకోవాలి ఎప్పటికైనా.
కేక!
మళ్ళా మళ్ళా అత్త అమ్మగారి భర్త గారి పోయింది.
తగ్గేదేలే, తుక్కు రేగొట్టేదే. బయలుదేరండి 7వ జత వారు. ఎద్దు సురేష్ గారు చిన్నగులూరు అన్న కాడికట్టాల. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది.
ఏడ ఆ పాటు పోతా నీ రెండో తన ఏడు పాప.
పూర్తిగా టచ్ కావాలి చూసుకోండి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
మొత్తం సన్నం కాదు, ఎంట పడుతుంది అది. అందుకే అయిపోయి ఎగదిగినట్టు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఎత్తు చూసుకో కానీ.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
వీడి కాదు.
కేక! సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. డాక్టర్ రండి.
5 నిమిషాలు మళ్ళా ఇప్పుడు ఆ వాళ్ళకి తిరగాలి. అప్పుడు మూడో స్థానంలో ఇక్కడ అయిపోయిందిలే, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
శ్రీ భీమేశ్వర స్వామి ఆశీస్సులతో పోత ఓబులరెడ్డి గారు, కాన్లోపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2686 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్లో 186 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాడు జత.